వాడారు పిల్లలు కొట్టి పెడతారా నాకు అకౌంటెంటే రమ్మనండి వాళ్ళింటే కొండ తిరమానండి ఇది గారు కదా మూడు రోజులు అయింది అంటున్నారు ఇలాంటి ఎందుకు తీసుకుంటున్నారు ఇక్కడికి తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పు చేయించినందుకే నీ మెయింటెనెన్స్ ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతో సాయంకాలం ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏంటనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరు నొక్కని పిలిపి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీ ఇల్లు అనుకుంటావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు వన్ నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే నువ్వు ఎక్కడ మోస్కొని పోయి తీసుకొచ్చుకుంటావా పైకి అప్లై సెకండ్ ఫ్లోర్ నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు కింద బాత్రూమ్ లో నీళ్ళు రావడం లేదు సస్పెండ్ అయినా కూడా ఆమె బుద్ధి రాదా మళ్ళీ కూడా సేమ్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు పిల్లల జీవితం తాగుతుంటారా మీరు టేక్ ఇమ్మీడియట్ యాక్షన్ అంజే మైక్ అందరికి నమస్కారం ఒక వారం రోజుల నుంచి ఇలాంటి లెటర్లు వారం నుంచి సుమారుగా నాకు యాభై నుంచి అరవై లెటర్లు వచ్చే స్టూడెంట్స్ వాళ్ళ బాధలు చెప్పుకొని రాశారు నిన్నటి రోజు కూడా కొన్ని కొంతమంది వచ్చి మినిస్టర్ గారు మాకు ఈ బాధలు ఉన్నాయి దయచేసి స్టూడెంట్ని స్టూడెంట్స్ విన్నపించారు నిన్నటి రోజే వచ్చామనుకున్నా మరి ఈరోజు మార్నింగ్ వచ్చి చూస్తే నిజంగా పరిస్థితి దారుణంగానే ఉన్నాయి ఒక పక్క విద్యార్థులు చెప్పుకోలేని ఎందుకంటే కేజీబీవీ స్కూల్లో ఈరోజు నేను ఇన్స్పెక్షన్కి వస్తే ప్రతి విద్యార్థి కూడా చాలా బాధపడుతున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ బాధలే చెప్తున్నారే తప్ప టీచర్లు కానీ ఇక్కడ ఉన్న ఎస్ఓ కావచ్చు శాలని కావచ్చు వీళ్ళ మీద విపరీతమైన కంప్లైంట్లు ఉన్నాయి ఇప్పుడే మేము ఆదేశాలు ఇస్తున్నాం ఇమ్మీడియట్ గా టేక్ ఇమ్మీడియట్ యాక్షన్ అధికారులకు ఉన్నత అధికారులు కూడా తెలియజేస్తున్నాం దారుణమైన పరిస్థితి ఆడపిల్లలు ఎలా ఉందంటే ఇక్కడ సెక్యూరిటీ కూడా ప్రాబ్లం ఉంది టీచర్లు ఎవరైతే ఎస్ఓలు ఎవరైతే ఇక్కడ చూసుకోవాల్సిన బాధ్యత వాడని బాధ్యతగా ఎవరున్నారో వాళ్ళే అర్ధరాత్రిపై బయటికి పోయి అర్ధరాత్రి లోపలికి వస్తున్నారు అదే విధంగా పిల్లల సమస్యలు పట్టించుకోవాలి వాష్రూమ్ చూస్తుంటే సుమారుగా ఇప్పుడు కాలేజ్ స్టార్ట్ అయ్యి ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంటర్మీడియట్ వరకు ఎక్కువ ఉంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇంతమంది స్టూడెంట్స్ ఉంటే వాష్రూమ్స్లో వాటర్ రావడం లేదు సరైన శుభ్రత లేదు అదే విషయం మేము అధికారులు కూడా తెలియజేస్తాం గా యాక్షన్ ప్లాన్ కూడా మొదలవుతుందని కూడా తెలియజేస్తున్నాను భోజన పరిస్థితి కూడా భోజనం కూడా బాగాలేదు విద్యార్థులు చాలా మంది కంప్లైంట్ చేశారు ఇది కంటిన్యూ కాకుండా గా రేపటి నుంచే వాళ్ళకి పనులన్నీ పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తాం